బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. మీరు సమ్మతించి నా మాట వినిన యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? మీరు సమ్మతించి. చాలాసార్లు దేవుని మందిరానికి వస్తే కొంతమంది పాటలు పాడేంత వరకు ఉంటారు, మరి కొంతమంది వాక్యం అయ్యేంత వరకు ఉంటారు, తర్వాత ప్రార్థన అనేసరికి బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. వారు కూర్చోలేని వారుగా ఉంటారు, నిలబడలేని వారుగా ఉంటూ ఉంటారు. అయితే దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? మీరు సమ్మతించిన మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. దేనికి సమ్మతించాలా? ఇట్టి ప్రార్థనకు సమ్మతించే వారముగా మనం ఉండాలి. సమ్మతించిన ఎడల మీరు అన్నీ అనుభవిస్తారా అంటున్నాడు. ఏం అనుభవించాలి? ఏదైనా రోగం వస్తే విడుదల కావాలనుకుంటాం, కరువు వస్తే సమృద్ధి కావాలనుకుంటాం, లేక ఇబ్బంది ఉంటే తొలగిపోవాలనుకుంటాం. అలాగే ఏదైనా కార్యాలు మిగిలి ఉంటే, ఎగ్జామ్స్ అయినా, విద్య అయినా, బుద్ధి అయినా, జాబ్ అయినా, లేక ప్రమోషన్ అయినా, వివాహమైనా, సంతానమైనా, కేసులైనా, గొడవలైనా, నష్టమైనా, ఏదైనా సరే ఆ కార్యాలు మనం నెరవేర్చుకోవాలని ఆరాటపడుతుంటాం. ఏ ఏ మేము అనుభవించలేకపోతూ ఉన్నాం అనుకుంటున్నారో వాటన్నిటిని మీరు అనుభవిస్తారని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో అనుభవించటానికి చాలామంది ప్రార్థన చేశారు ప్రియులారు. చాలామంది దేవుణ్ణి వేడుకున్నట్టు వ్రాయబడి ఉన్నది. ఉదాహరణకు యోనా గ్రంథము రెండవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు మనం అక్కడ చూసుకుంటే, అక్కడ భక్తుడైన యోనా ప్రకటన చేశాడు నినివే పట్టణస్థులకు, దేవుని యొక్క ఉగ్రత రాబోతూ ఉన్నది అని ప్రకటన చేయగానే ఎవరెవరు ప్రార్థన చేసినట్టు వ్రాయబడి ఉంది ప్రియులారా? రాజుతో సహా స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు, తర్వాత జంతువులతో సహా ఉపవాసం ఉండి అన్నపానములు పుచ్చుకొనకుండా, మంచినీళ్ళు కూడా త్రాగకుండా, జంతువులకు కూడా నీళ్లు పోయకుండా ఉపవాసం ఉన్నట్టు వ్రాయబడింది. వారట్లు దేవుని యొక్క కనికరం మా మీదికి దిగివచ్చునుగాక అని ప్రార్థన చేయటానికి ఏం చేసినట్టు వ్రాయబడింది? ఇంకొక మాట అక్కడంటే, వారి వారి పాపములు, దోషములు, అపరాధములు ఒప్పుకున్నట్టుగా వ్రాయబడింది. మా పాపములు, దోషములు, అపరాధములు క్షమించమని వేడుకుంటూ ఉన్నామయ్యా అంటూ ఇంకొక మాట ఏమంటున్నారంటే, వారు ఆ రోజు నుండి వారు పాపము చేయుట, దుర్మార్గపు పనులు చేయుట మానుకున్నట్టు వ్రాయబడింది. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటానికి ముందు ఈ తప్పులన్నీ మనం ఒప్పుకోవలసి ఉన్నది. తర్వాత మనలో దుర్మార్గం ఏదైనా ఉంటే, అన్యాయం ఏదైనా ఉంటే, దౌర్జన్యం ఏదైనా ఉంటే వాటన్నిటిని కూడా ఒప్పుకొని ప్రార్థించవలసి ఉన్నదని నినివే పట్టణస్థుల యొక్క జీవిత చరిత్ర మనం చదువుకుంటే అక్కడ క్లియర్గా వ్రాయబడింది. అందుకని దేవుడు ఏం చేశాడు చెప్పండి? వెంటనే ఆయన మనస్సు మార్చుకొని నన్ను వ్రాయబడింది. శిక్షిస్తానన్నటువంటి దేవుడు మరలా ఏం చేస్తానన్నాడు? కనికరముతో నిండిపోయి చేస్తానన్న కీడు చేయకుండా మానుకొనెనని వ్రాయబడింది. దేవుడు కీడు చేస్తానని మానుకున్నందుకు భక్తుడైన యోనాకే దేవుని మీద కోపం వచ్చినట్టు కూడా వ్రాయబడింది. దేవుడు అక్కడ ఆయన్ని కొన్ని విషయాలు చెప్పి సొర చెట్టును పుట్టించి ఒక్క రాత్రే అది నీడనిచ్చేటట్టుగా చేసి మరలా దానికి పురుగు పెట్టి ఆ చెట్టు ఎండిపోయేటట్టు చేసి యోనా ఆ చెట్టును చూసి, అయ్యో నిన్నైతే చల్లగా నీడ ఉండేది, ఈరోజు ఎండిపోయింది, ఎండ కల్లాడిపోతూ ఉన్నాను, నేను బ్రతికేదానికంటే చచ్చేదే మేలు అని ఫీల్ అయినప్పుడు దేవుడు, చూడు యోనా, నీళ్లు పోయలేదు, విత్తనం వేయలేదు, ఒక్క రాత్రిలో మొలిచినటువంటి చెట్టు చనిపోతే బాధపడుతున్నవే, నూట ఇరవై వేల కంటే ఎక్కువ ఉన్నటువంటి నినివే పట్టణస్థులు నాశనం అయిపోతే నాకు బాధ ఉండదా అని భక్తుడైనటువంటి యోనాను దేవుడు గద్దిస్తాడు. ప్రియులారా, ఈలాగున దేవుని సన్నిధిలో ప్రార్థించిన, వేడుకొనిన, ఉపవాసమున్న ప్రతి వారిని కూడా దేవుడు కనికరించి కృప చూపించినట్టు వ్రాయబడును. అయితే ఎవరు ప్రార్థన చేయాలి, ఏ వయసులో ఉన్నవారు ప్రార్థన చేయాలి అని అంటే పరిశుద్ధ గ్రంథంలో చూడండి, లూకా సువార్త మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం. జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయములోనికి వెళ్ళి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా, జెకర్యా ఎక్కడున్నాడు? లోపలికి వెళ్ళి ధూపం వేస్తూ ఉన్నాడు. ధూపం అంటే మంట, దీపం వెలిగించటం. ప్రార్థన అనేటువంటి దీపము మండుతూ ఉండాలి ప్రియులారా, ఎప్పుడూ అది మండుతూ ఉండాలి. ఈయన చాలా వృద్ధుడైపోయాడు. అంత వృద్ధుడు కూడా ఆయనకు వంతు వచ్చిందంట. ఏం వంతు?
ప్రార్థన చేసే వంతు వచ్చిందంట. ఆ వంతుకు పర్ఫెక్ట్గా ఆబ్సెంట్ కాకుండా వెళ్ళి అక్కడ ఆయన ప్రార్థన చేయటానికి లోపలికి వెళ్ళాడు. బయట ఏం చేస్తున్నారంట? ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా సంఘమంతా కూడా, ప్రజలంతా కూడా, స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలందరూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారంట. ఆయనేమో లోపల దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు, బయట మాత్రం ప్రజలందరూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం, జకరియా వృద్ధుడే, నీ వంతు వచ్చిందయ్యా, ఈరోజు నీది వంతు, ప్రార్థన వంతు అంటే కొంచెం హెల్త్ బాగాలేదయ్యా, వృద్ధుడిని అయిపోయాను కదా, కాళ్ళు వంగడం లేదు, నడువులు వంగడం లేదు, చాలా ఇబ్బందిగా ఉన్నాను అని ఏమైనా సాకులు చెప్పొచ్చు. కానీ భక్తి కలిగినటువంటి జకరియా, యాజకుడైనటువంటి జకరియా, వృద్ధుడైనటువంటి ఈయన తన వంతు క్రమము తప్పకుండా పోతూ ఉన్నాడు. అక్కడ ఏమని రాయబడింది? క్రమము చొప్పున ఆయన పద్ధతిని, ఆయన ప్రార్థనను, ఆయన వంతును కంప్లీట్గా ముగిస్తున్నట్టుగా కనబడుతూ ఉన్నది. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం మన వంతు వచ్చినప్పుడు ఆ వంతు ప్రార్థన క్రమం తప్పకుండా ప్రార్థన చేయాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకే ప్రార్థనకు ఎన్నో ఆటంకాలు. వారంలో ఒక్కరోజైనా, నెలలో ఒక్కరోజైనా, లేకుంటే రోజులో ఒక గంట అయినా మనం ప్రార్థన చేయడానికి ఎన్ని ఆటంకాలు ఎన్నో చెప్తుంటాం. నాకు ఆరోగ్యం బాగాలేదు, నా భర్తకు ఆరోగ్యం లేదు, నా భార్యకు ఆరోగ్యం బాగాలేదు, నా కుమారునికి బాగాలేదు, నా కుమార్తెకు బాగాలేదు, ఇదిగో ఫలానా బంధువులు వచ్చారు అందుకని చేయలేకపోతున్నాం. ఎన్నో ఆటంకాలు మనం చెప్తూ ఉంటాం ప్రార్థన కోసం. అయితే వృద్ధుడైనటువంటి జకరియా చెప్పొచ్చా చెప్పకూడదా? ఆయన కూడా ఏదైనా చెప్పొచ్చు కదా. కానీ రోషము కలిగి తన వంతు చొప్పున ప్రార్థన చేయటానికి ఆయన దేవుని మందిరం చేరాడు. ఏం జరిగింది అక్కడ? దేవుని యొక్క దూత ఆయనను దర్శించడం జరిగింది. ప్రియులారా, వంతుల ప్రకారం నీ వంతు ఎప్పుడు వస్తుందో ఆ వంతును కంప్లీట్గా నెరవేర్చుకుంటే దేవుని యొక్క దర్శనం నిశ్చయముగా నీకు దొరుకుతుందని భక్తుడైనటువంటి జకరియా జీవితం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. అలాగే ప్రార్థన అనగానే ఆటంకం చెప్పేది కాకుండా మనం ఏం చేయాలని దేవుడు ఆశపడుతున్నా అంటే, ఈరోజు నాదే ప్రార్థన, ఈరోజే నాది వంతు, ఈరోజు నేను ప్రార్థన చేయవలసి ఉన్నది. దేవా, ప్రార్థన తప్పించుకునే జ్ఞానం కాకుండా ప్రార్థన ఎలాగో నేను నెరవేర్చి నీ సన్నిధిలో నీ దీవెన, నీ ఆశీర్వాదం నేను పొందాలో అట్టి జ్ఞానము నాకు ఇవ్వయ్యా అని మనం దేవుణ్ణి వేడుకోవాలి. తప్పించుకునే జ్ఞానం, ఎగరగొట్టే జ్ఞానం, ప్లాన్లు వేసుకునే జ్ఞానం ఇవి కాకుండా దేవా నిశ్చయముగా నా వంతు నేను నెరవేర్చటానికి, ప్రార్థనలో గడపటానికి ప్రార్థనలో మనస్సు నిలిపి ప్రార్థన చేయటానికి, స్థిర బుద్ధి కలిగి ప్రార్థించటానికి, నా కోసం దాచి ఉంచిన ఆశీర్వాదాలు అనుభవించటానికి నీ శక్తి, నీ బలము నాకు ప్రసాదించయ్యా. దేవుని సన్నిధిలో మనం ప్రార్థించాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తాడు.